రేపు రాకడికి నీవు ఒక్కడివే ఎత్తబడతావా? నీ కుటుంబం ఎత్తబడాలా? నీ కుటుంబం కూడా ఎత్తబడాలంటే ఎప్పటి నుంచే నీ ఫ్యామిలీని కంట్రోల్ చేసుకోవటానికి ముందు అన్ని విషయాల్లో నువ్వు కంట్రోల్ కావాలి. కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, అన్ని బాంబులే. భార్య తగ్గదు, భర్త తగ్గరు, అత్త తగ్గదు, మామ తగ్గడు, పిల్లల దగ్గర అన్ని బాంబులే. దేన్ని టచ్ చేస్తే ఢామ్ అంటది. ఏ దరిద్ర కుటుంబాలు అనమాట. అన్ని టెంపర్లే, శాల్తీలన్నీ టెంపర్లే. నోవా అట్లా లేడు. ప్రతిరోజు దేవునితో గడిపేవాడు, ప్రతిరోజు దేవునితో గడిపేవాడు, దేవునితో నడిచేవాడు. తన చుట్టూ సమాజం ఎంత నీచమైన పరిస్థితుల్లో ఉన్నా దాని ఎఫెక్ట్ తన మీద పడకుండా జాగ్రత్త పడ్డాడు. తన బిడ్డలకు చెప్పుకున్నాడు, అయ్యలారా దేవుడు నాతో మాట్లాడాడ్రా, షేము, హాము, యాపెతు జాగ్రత్త నాన్న, అమ్మా కోడళ్ళారా జాగ్రత్త, దేవుని ఉగ్రత రాబోతుంది, జలప్రళయం రాబోతుంది, మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుడు చెప్పాడు. భార్యకి చెప్పుకున్నాడు, పిల్లల్ని జాగ్రత్త, హెచ్చరించు, విచ్చలవిడిగా చెడ్డ స్నేహాలకు వెళ్ళనీయొద్దు. మీరు ఆలోచించండి, నోవా ఎలా ప్రవర్తిస్తే కొడుకులు నోవా కనెక్ట్ అయ్యారు? బయట స్నేహాలకు పోకుండా కొడుకులు నోవా స్నేహంలో ఎలా ఉండగలిగారు? హలో, పిల్లల్ని కన్నావు, పెంచుతున్నావు, నీ పిల్లలు నీకు స్నేహితులా, లోకులకు స్నేహితులా? నాకు తెలిసి నోవా పిల్లలు నోవాకు స్నేహితులు. ఎలా అయ్యారో తెలుసా? కన్నప్పుడు తండ్రి పిల్లల్ని పెంచేటప్పుడు తండ్రిగాను మరియు స్నేహితుడుగాను వ్యవహరించాడు. ఎంతగా అంటే వాళ్ళ ఒపీనియన్ అంతా కూడా ఆయనకి చెప్పుకునేటట్టు చాలా దగ్గరగా ఉన్నాడు. అంతేకాదు, వాళ్ళని ప్రోత్సహించటం, వాళ్ళని ఆదరించటం, బయట ఫ్రెండ్ ఎలాగైతే వాళ్ళతో వ్యవహరిస్తాడో అదంతా తండ్రి వాళ్ళకి అందించినందున బయట ఎవడి స్నేహానికి వాళ్ళు వెళ్ళాల. 6 సబ్జెక్టుల్లో ఒక సబ్జెక్టు పోయి ఇంటికి వచ్చాడు అనుకోడు, ఒక తండ్రి అంటాడు, సావురా సావు, లెక్కలు ముక్కలు చేసుకొని లక్షలు పోయి చదివిస్తుంటే పోగొట్టా, తప్పావా, ఫెయిల్ అయ్యావా, సావురా సావు అంటాడు. ఎందుకు అట్లా మాట్లాడుతుంటే, ఏయ్ నేను తండ్రినే, తండ్రినే, నేను అనకపోతే ఎవడంటాడు, వాడు నా కొడుకు. ఆహా, వాడేం చేస్తాడు తెలుసా? వాడి ఫీలింగ్ చెబుతాను. నేను నైట్ అంతా కూర్చొని చదివాను, మా నాన్న చూశాడు. రాత్రి మగళ్ళు కష్టపడి చదివాను, మా నాన్న చూశాడు. నేను చదివిని రాలేదు, నేను చదవని వచ్చినాయి, అన్నీ బాగానే రాశాను, ఒక్కటే పోయింది, మళ్ళీ రాసుకొని పాస్ అవుతాను.
ఆయన ఎట్ట పడితే అట్ట మాట్లాడాడు అని వీడు కూర్చొని ఏడుస్తాడు. ఏడ్చిక ఆయనకి వెళ్ళి చూడబుద్ధి కాదు వీడికి, తండ్రి కాదు ఒక సైకో. అప్పుడు వీడికి ఎవడు గుర్తొస్తాడో తెలుసా? వీడికి ఒక సబ్జెక్ట్ పోయింది కదా, 3 సబ్జెక్టులు పోయినోడు గుర్తొస్తాడు వీడికి. వీడు పోయి వాడిని పలకరిస్తాడు. వాడు అంటాడు, ఎరా ఎన్ని పోయినాయి అంటాడు. ఒక్కటేరా. ఒకటే అంటే 5 అయిపోయినాయి అనమాట. గ్రేట్రా బాబు నువ్వు, గ్రేట్, నా 3 పోయినాయిరా అంటాడు. అంటే నా 3 పోయినాయి, 3 అయినాయి, నీ ఏమో 5 అయినాయి, నాకంటే నువ్వు గ్రేట్ అని ఈడు ఆశించే పొగడతా వాడు పొగుడుతాడు. ఎవడు 3 పోగొట్టుకున్నాడు. మీరు ఒక్క మాట చెప్పండి, ఇప్పుడు వీడికి 1 పోయింది, వాడికి 3 పోయినాయి అంటే వీడికంటే ఎదవ కదా వాడు? చెప్పండి, ఎదవేగా. అప్పుడు వీడు పోయి ఎవరి చేతను చేరుతున్నాడు? వాడికంటే ఎదవని దేవుడు అడుగున్నాడు. చివరికి ఈడు వాడు కలిసి మళ్ళీ చదివి రాస్తారు, ఈసారి 5 పోతాయి. ఏమైనా అర్థమైందా నా లాజిక్? దేవునికి స్తోత్రం కలుగును గాక. కానీ ఏం చేద్దాం మరి, ఎంకరేజింగ్ అనేది వీడికి వాడి దగ్గరే దొరికిద్ది, పాస్ అయిన వాడి దగ్గర దొరకదు. పాస్ అయిన వాడి దగ్గర ఏమి ఎగతాళి ఉంటుంది, ఫెయిల్ అయిన వాడి దగ్గర ఎంకరేజింగ్ ఉంటుంది. కాబట్టి వీడు వాడికంటే ఇంకా దరిద్రంగా ఉన్నవాడి దగ్గరికి పోతాడు. ఎంత తేడా పడుతుందో చూడు. మరి ఒక తండ్రిగా నువ్వు కొడుకుని ఎట్లా దగ్గరకు తీసుకోవాలి? ఫ్రెండ్గా వ్యవహరించడం అంటే ఏంటి? అరే నువ్వు కష్టపడ్డావురా, చదివావు, బాగానే రాసావురా, కానీ ఏం చేద్దాం, నువ్వు చదివింది రాలేదు, దానికి నష్టమే ఉందయా, ఈసారి చదివి రాద్దు కానీ అయినా ఇది క్వాలిఫై అవ్వగా, అసలు నువ్వు బాగా చదువుతావురా, నాకు ఆ విషయంలో చింత లేదు, బాధపడద్దు అని నువ్వు బిడ్డను దగ్గరికి తీసుకుంటే వాడు ఒక గాలుని దేవులు ఆడుకోడు, వాడు ఒక గాలుని దేవులు ఆడుకోడు. వాడు నీతోనే వస్తాడు, నీతోనే ఉంటాడు, ప్రతిదీ నీకే చెప్పుకుంటాడు. అయ్యా అబ్బాయిల్ని అమ్మాయిల్ని కన్నావా, పద్ధతి తెలుసుకోయా, వాళ్ళని ఎట్లా కనెక్ట్ చేసుకోవాలో, వాళ్ళని ఎట్లా దగ్గరగా తీసుకోవాలో, వాళ్ళని తీసుకొచ్చి దేవునికి ఎలా కనెక్ట్ చేయాలో కొంచెం తెలుసుకోయా. తెలుసుకుంటే రేపు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళు బాగుంటే నువ్వు బాగుంటావు. వాళ్ళు చెడిపోయారనుకో నీ కనపడేది తమిళ సినిమా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది?